శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఏకాదశి రోజు అన్నం తినకూడదు అని మన పెద్దవాళ్ళు చెబుతారు, ఎందుకు అనే విషయాన్ని తెలుసుకుందాము. హైందవ సాంప్రదాయంలో ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. హిందువులకు ఏకాదశి తిథి అతి ముఖ్యమైనది. అత్యంత నియమ నిష్టలతో ఈ పర్వదినాన్ని జరుపుతారు. హిందూ సంప్రదాయంలో ఏకాదశికి అత్యంత విశిష్ట స్థానం ఉంది. ప్రతి ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఒకవేళ ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండటం కుదరనప్పుడు కనీసం వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే ఏడాదిలోని అన్ని ఏకాదశిలోనూ ఉపవాసం ఉన్నట్టు లెక్క అని చెప్తారు పెద్దలు. ఏకాదశి రోజు అన్నం తినకూడదని పురాణాలు పెద్దలు చెబుతారు. మళ్ళీ ద్వాదశి రోజు తప్పకుండా అన్నం తినాలని చెబుతారు. ఏకాదశి రోజు అన్నం ఎందుకు తినకూడదు అంటే, ఒక పురాణ కథనంలో ఒక శక్తి దేవత ఆగ్రహం నుంచి తనను తాను రక్షించుకోవడానికి మేధా మహర్షి తన శరీరాన్ని విడిచిపెట్టడంతో ఆయన్ను ఖననం చేశారు. తరువాత అతని శరీర భాగాలన్నీ భూమిలో కలిసిపోయాయి. మహర్షి శరీర భాగాలను ఖననం చేసిన ప్రాంతంలో బియ్యం, బార్లీ పెరిగాయంట. మేధా మహర్షి భూమిపై మరణించిన రోజు ఏకాదశి కాబట్టి ఆ రోజున అన్నం తినకూడదు అని పెద్దలు చెబుతారు. ఇంకొక కథనం ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజు మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకూడదు అని మన పెద్దలు చెబుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.